కొన్ని సినిమాల గురించి మాట్లాడడానికి మనకున్న వొకాబులరీ సరిపోదు. సినిమా గురించి వర్ణించడానికి డిక్షనరీ కొనుక్కుని కొత్త కొత్త పదాలు వెతుక్కోవాలి. అలాంటి సినిమాల్లో రంగస్థలం ఒకటి. సినిమా వచ్చి ఆరున్నర ఏళ్లకు పైగానే అయింది. కానీ ఇప్పటికీ టీవీల్లో ఆ సినిమా వస్తుందంటే కన్ను ఆర్పకుండా చూస్తుంటాం. అంతటి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా ఇది. అసలు ఈ సినిమాలో ram charan నటన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. చిట్టిబాబు పాత్రలో నటించాడా లేదా జీవించాడా అనేలా టెర్రిఫిక్ యాక్టింగ్తో కుమ్మేశాడు. ఒక్క ram charan మాత్రమే కాదు, ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్కు ఒక ఆర్క్ ఉంటుంది. అసలు చిన్న చిన్న పాత్రలు చేసిన నటులకు కూడా ఈ సినిమా తర్వాత క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ సినిమాలో బాగా పేలిన పాత్రల్లో anasuya రోల్ ఒకటి. కానీ rangasthalam సినిమా మాత్రం ఓవర్ నైట్ స్టార్ని చేసింది. అసలు రంగమ్మత్త రోల్లో anasuya కాకుండా మరో నటిని ఊహించుకోవడం చాలా కష్టమే. అయితే anasuya కంటే ముందుగా ఈ రోల్ కోసం మరో హీరోయిన్ అనుకున్నారన్న విషయం మీకు తెలుసా? అవును, ఆ హీరోయిన్ మరెవరో కాదు, రాశి. తొంభైల్లో మరియు రెండు వేల దశకంలో రాశి అంటే ఒక సంచలనం. అసలు అప్పట్లో యూత్లో రాశి సినిమాలపై నెలకొన్న యూఫోరియా అంతా ఇంతా కాదు. ఒకప్పుడు ఇండస్ట్రీని ఏలిన ఈ నటి ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లోనూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఫుల్ బిజీగా గడుపుతుంది. ఇక ఈ రంగమ్మత్త రోల్ ముందుగా రాశికి వచ్చింది. కానీ రాశి చేయనని చెప్పింది. ఎందుకంటే రంగమ్మత్త క్యారెక్టర్ చేస్తే తనకు అవకాశాలు తగ్గిపోతాయని అనుకుంది. ఆ భయంతోనే ఆ సినిమా చేయలేదని ఇన్సైడ్లో టాక్ అయితే ఉంది. ఇక రంగమ్మత్త క్యారెక్టర్ anasuya కు ఏ రేంజ్లో పాపులారిటీ తెచ్చిపెట్టిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.